హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంచు తాకిన ప్రేమ, రచన చైత్రశ్రీ సాయిజ్యోతి, గళం వసంతశ్రీ. నిదురపో ఓ చెలి నిదురపో, నా ఒడినే నీ పాన్పుగా చేసుకుని హాయిగా నిదురపో. నా గుండె చప్పుడు నే నీ జోలపాటగా చేసుకుని ఆనందంగా నిద్రపో. జాబిలమ్మ వెన్నెల్లు కురిపిస్తూ నిన్ను జోకొడుతుంది నిశ్శబ్దంగా. ఆ దృశ్యం చూస్తుంటే నా హృదయం ఎంతో పరవశించిపోతుంది. నిదురపో ఓ చెలి నిదురపో, నీ అందమైన కనుపాపలు మూసి నువ్వే చిన్న పసిపాపవై నిదురపో. చందమామ చెంతకు చేరిన వేళ, జాబిలమ్మ జోలపాటను పాడిన వేళ, నిదురపో నిదురపో నా ఊహల ఉయ్యాలలో. చల్లగాలి తనువుని చుట్టిన వేళ, నిసి అందాలను పరచిన వేళ, నిదురపో నిదురపో నా పాటల పదనిసలో. పక్షులు గూటికి చేరిన వేళ, వెన్నెల వెలుగుల కళ్ళాపి వేళ, నిదురపో నిదురపో నా మాటల మధురిమలో. తూర్పమ్మ నిదురోయిన వేళ, సుగంధపు పరిమళాలు విరజమ్మే వేళ, నిదురపో నిదురపో నా స్మృతుల సుమధుర వాణిలో. కలలు కౌగిలించిన వేళ, కలతలు మాయమైన వేళ, నిదురపో నిదురపో నా కంటి పాపలో. మినుగురులు మెరిసే వేళ, నీలినింగి నల్లగా కరిగే వేళ, నిదురపో నిదురపో చల్లని నా చెంతలో. చెమట చుక్క నుదుటన జారే వేళ, ఆకాశపు చుక్క దాన్ని చుంబించిన వేళ, నిదురపో నిదురపో చుక్కల పల్లకిలో. హలో హిమా. హిమ నుండి ఏ సమాధానం రాకపోయేసరికి, ఏంటి నిజంగా నిద్రపోతుందా ఈ తింగరి? హలో హిమా, మాట్లాడు. రవి, మనసుకు ఫిజియోథెరపీ చేసినంత హాయిగా ఉంది. ఇప్పటి వరకు ఉన్న దిగులంతా ఒక్క ఈ పాటతో మాయం చేశావు. జీవితాంతం ఇలాగే నీ ఒడిలో పడుకొని నీ మాటలు పాటలు వింటూ ఉండాలనిపిస్తుంది. పాటలతో మాటలతో బ్రతుకుబండి నడవదమ్మాయి. మీ నాన్నగారు చెప్పేది కూడా అదే కదా, అందుకే ఇలా కష్టపడుతున్నాను. రవి, అవన్నీ నాకు తెలీదు, ప్లీజ్ అవి ఇప్పుడు గుర్తు చేయకు. సరే, ఇంతకీ తిన్నావా? తిన్నాను. నువ్వు? తిన్నాను హిమా. రవి, ఒక్కసారి నేను చూడాలనుంది. అవునా? అయితే ఒకసారి మీ టెర్రస్ పైకి రా, కలుద్దాం. ఆ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏంటి నువ్వు మాట్లాడేది? అవును హిమా, నాకు నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను. ఇందాక నుండి అడుగుదామంటే నువ్వేమైనా అనుకుంటావని ఆగాను. ఇప్పుడు నీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, వెంటనే వచ్చేసాయి. రవి వద్దు, వెళ్ళిపో, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ హిమా, ఎప్పుడూ భయపెడుతూ ఉంటే ఎలా? ఏమీ కాదులే.
ఆ చల్లని చంద్రోదయ వేళ ఒకరి బాధను ఒకరితో పంచుకుంటూ మనసులను తేలికపరుచుకొని ఒకరి మాటను ఒకరు ఓదార్పుగా చేసుకుని బాధని ప్రేమని పంచుకున్నారు. హిమ చేతికి బ్యాండేజ్ చూసి, ఏమైంది? కొంపతీసి సూసైడ్ అటెంప్ట్ చేసావా ఏంటి చచ్చిపోవటానికి? హలో, ఈ హిమబిందంత పెరికిది కాదు, ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొంటుంది. అయినా చచ్చిపోయే ఆలోచన వస్తే నీతో కలిసి చచ్చిపోతాను, కానీ నేను ముందే వెళ్ళిపోను. బ్రతికి ఉన్నా నీతోనే, చావును పంచుకునేదైనా నీతోనే. ఏయ్, నేనేదో సరదాగంటే ఎందుకంత సీరియస్గా మాట్లాడతావు? ఇంతకీ ఆ చేతికేమైంది? ఆనియన్స్ కట్ చేస్తుంటే వేలు కట్ అయింది. హిమా, నీకు వంటొచ్చా? వచ్చు. అమ్మయ్య, బతికించావు. అందరు అబ్బాయిలాగా నాకు వంట నేర్చుకునే పని తప్పింది. సరేగాని నువ్వేమీ తినలేదని నాకు తెలుసు. ఇదిగో దోశలు తెచ్చాను, తినిపిస్తానురా. నేను తినలేదని నీకెలా తెలుసు? అదంతేలే, అలా తెలిసిపోతుంది. ఇంక చాలు రవికాంత్, కడుపు నిండిపోయింది. హిమా, ఆ కళ్ళల్లో నీళ్ళేంటి? నాన్న కూడా ఇంతే రవి, నేను తినకుండా పడుకుంటే తను ఇంటికి వచ్చేసరికి ఎంత లేటైనా నా కోసం బయట నుండి ఏదో ఒకటి తెచ్చి నిద్రలేపి తినిపించేవారు. అది గుర్తుకొచ్చింది. అలాంటి నాన్న ఇప్పుడు ఇలా ఎందుకు మారిపోయారో తెలియటం లేదు. హిమా, మీ నాన్నకి నువ్వంటే చాలా చాలా ఇష్టం. నేను నిన్ను ఇష్టపడేదానికన్నా 100 రెట్లు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎవరినైతే మనం ఎక్కువగా ఇష్టపడతామో వాళ్ళకి వేరే వ్యక్తి వల్ల ప్రమాదం ఉందనుకుంటే ఆ వ్యక్తి నుండి దూరం చేసి ప్రమాదం నుండి తప్పించాలని అనుకుంటారు. అయితే ఆ ప్రయత్నంలో ఇష్టపడిన వాళ్ళ బాధను కూడా పట్టించుకోరు. మీ నాన్న నన్ను ఓ ప్రమాదం అని అనుకుంటున్నారు. అందులో ఆయన తప్పేమీ లేదు. ఆ ప్రభాకర్ అలా క్రియేట్ చేశాడు. హిమా, ఓపికతో ఓర్పుతో ఎదురుచూద్దాం. నా ప్రేమపై, సారీ, మన ప్రేమపై, నా సంకల్ప బలంపై నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మనం ఒకటవుతాం. ఆ ప్రభాకర్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మనల్ని విడదీయలేరు. సరే రవి, ఇంకా వెళ్ళు, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది. సరే Hima, good night. Good night Ravi, జాగ్రత్తగా వెళ్ళు. నువ్వు కూడా వెళ్ళి హ్యాపీగా నిద్రపో, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అంటూ హిమ తల నిమురుతూ చెప్తాడు రవికాంత్. హిమని కలిసిన సంతోషంతో బైక్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఆ చలిలో అర్ధరాత్రిలో మెరుపు వేగంగా దూసుకువెళ్తున్నాడు రవికాంత్. అతని ఎదురుగా కాషాయం బట్టలతో ఒక సాధువు రావటం గమనించకపోవటంతో దగ్గరికి వెళ్ళిన తర్వాత, సడన్ బ్రేక్ వేసి బండి నాపి, ఏంటయ్యా అలా నడుచుకుంటూ వచ్చేస్తున్నావు, ఎదురుగా బండి కనిపించడం లేదా అంటూ అతని వైపు చూస్తూ అడుగుతాడు. దూరం నుండి అతని ఫేస్ కనిపించకపోవడంతో దగ్గరగా వచ్చిన తర్వాత అతను ఎవరో అన్నది రవికాంత్కి అర్థమవుతుంది. హే నువ్వా, ఏంటయ్యా నన్ను వదిలిపెట్టవా? మొన్న జమ్మూలో, నిన్న అరకులో, ఇవాళ హైదరాబాదులో. అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ప్రమాదం నీకు పొంచి ఉంది, ఒక అమ్మాయి రూపంలో అపాయం నిన్ను చుట్టుముడుతుంది, నీకు రక్ష రక్ష కావాలి. ఎప్పుడు కనిపించినా ఈ సేమ్ డైలాగేనా, ఇంకేమీ లేదా? అసలు డీటెయిల్గా చెప్పు. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది అంటూ నవ్వుకుంటూ ఆ సాధు వెళ్ళిపోతాడు. ఏంటి ఇతను మాట్లాడేది? జరిగే వాటికి ఇతను చెప్పేదానికి ఏమైనా సంబంధం ఉందా? అమ్మాయి రూపంలో అపాయం అంటే ఎవరు అని ఆలోచనలో మునిగిపోయి కొంతసేపటి తర్వాత తేరుకుని చూసేలోపు ఆ సాధువు అదృశ్యమవుతాడు. అయ్యో దేవుడా, ఏంటి నాకు ఈ కష్టాలు, ఒకదాని తర్వాత ఒకటి. నువ్వన్నీ ఒకేసారి ఇస్తే వాటిని ఎదుర్కోవటం నా వల్ల కావటం లేదు అనుకుని బైక్ స్టార్ట్ చేస్తాడు. హలో బబ్లు, నేను హిమబిందుని మాట్లాడుతున్నాను. హాయ్ హిమ, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. బబ్లు, రవికాంత్కి ఏమైంది? వారం నుండి తన మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎంత బిజీలో ఉన్నా, పని మీద వేరే ఊరికి వెళ్ళినా, ఫోన్ చేసి మాట్లాడటం కుదరకపోయినా రోజుకు ఒకసారైనా ఒక చిన్న మెసేజ్ అయినా చేసి తను ఎక్కడ ఉన్నాడో అని ఇన్ఫామ్ చేస్తూ ఉంటాడు. అలాంటిది వారం నుంచి ఒక్క మెసేజ్ కూడా లేదు. నేను ఎన్ని మెసేజెస్ చేస్తున్నా రిప్లై లేదు. ఏమైంది బబ్లు, తనకేమీ కాలేదు కదా అంటూ ఏడుస్తూ అడుగుతుంది. నాకు చాలా భయంగా ఉంది కూడా అంటుంది హిమ. హిమ ఏడవకు, వాడు బాగానే ఉన్నాడు. వాడికి చిన్న యాక్సిడెంట్ అయింది. నిన్ననే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఇప్పుడు ఇంట్లో క్షేమంగానే ఉన్నాడు. నువ్వు బాధపడకు. యాక్సిడెంటా? ఎలా అయింది? ఎప్పుడైంది? నాకెవరు చెప్పలేదు ఎందుకు? నువ్వే ప్రాబ్లమ్స్లో ఉన్నావు అని ఎందుకులే అని చెప్పలేదు హిమ. అయినా వాడు కూడా నీకు ఇవేమి చెప్పొద్దన్నాడు. అసలు ఎలా జరిగింది బబ్లు? హిమ, అది యాక్సిడెంట్ కాదు. వాణ్ణి కొంతమంది రౌడీలు కొట్టి రోడ్డు మీద పడేశారు. ఎవరో చూసి వాణ్ణి హాస్పిటల్లో జాయిన్ చేసి మాకు ఫోన్ చేసి చెప్పారు. తలకి, కాళ్ళు, చేతులకి బాగా దెబ్బలు తగిలాయి. మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి వాడు స్పృహలో లేడు.
గంట తర్వాత స్పృహ వచ్చింది. ట్రీట్మెంట్ చేసి 2 రోజులు అబ్జర్వేషన్లో పెట్టి డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్స్ చెప్పారు. అలా నిన్న డిశ్చార్జ్ చేశారు. హిమ నుండి ఏ సమాధానం రాకపోయేసరికి, హిమా వాడికి బాగానే ఉంది, నువ్వు కంగారు పడకు. బబ్లు, ఇదంతా ఎవరు చేసుంటారు? ఇంకెవరు హిమా, ఆ ప్రభాకర్. అవునా? అవును హిమా, నేను కొన్ని విషయాలు చెప్తాను. నేను చెప్పినట్టు రవికాంత్తో నువ్వు చెప్పొద్దు. నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక వాడు నీ దగ్గర చాలా విషయాలు దాచాడు. చెప్పు బబ్లు, నేను రవితో చెప్పనులే. ఒకరోజు రవికాంత్ నిన్ను కలవడానికి నైట్ టైం మీ ఇంటికి వచ్చాడు కదా, అది మీ ఇంటి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. మీ ఇంట్లో ఏం జరుగుతుందో ప్రతిదీ తను తెలుసుకుంటూనే ఉన్నాడు. నిన్ను కలిసి వచ్చిన రోజు కొంతమంది రౌడీలను పెట్టి రవికాంత్ని కొట్టించాడు. తన కోపాన్ని తీర్చుకున్నాడు. ఆ ప్రభాకరు చాలా డేంజర్ పర్సన్లా ఉన్నాడు. ప్రతి క్షణం నీ చుట్టూ ఏం జరుగుతుందో, మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూనే ఉన్నాడు. రవికాంత్ని అన్ని విధాలుగా టార్చర్ చేస్తున్నాడు. రీసెంట్గా రవికి ఒక మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం వచ్చింది. అది తెలుసుకున్న ప్రభాకరు దాన్ని తన ఇన్ఫ్లుయెన్స్తో చెడగొట్టాడు. పాపం రవికాంత్ అతని వల్ల చాలా సఫర్ అవుతున్నాడు. ప్రొఫెషనల్గా, పర్సనల్గాను. నీకు చెప్పుకోలేక, నిన్ను దూరం చేసుకోలేక మధ్యలో నలిగిపోతున్నాడు. అందులోనూ మీ ఇంట్లో వాళ్ళు నీకిచ్చిన టైం దగ్గర పడుతుంది. అసలు ఈ పరిస్థితుల్లో వాడికేం చేయాలో అర్థం కావట్లేదు. బాధనంతా మనసులోనే పెట్టుకొని పైకి మాత్రం నవ్వుతూ తిరుగుతున్నాడు హిమ. ఆ మాటలు విన్న హిమకు మేఘం నీటి బరువుని ఒక్కసారిగా నేల మీదకు వదిలేసినట్టుగా కళ్ళు కన్నీటి జలపాతాలను వర్షిస్తున్నాయి. బబ్లు, thank you Bablu, ఇదంతా నువ్వు నాతో చెప్పినందుకు, ఉంటాను అని కాల్ కట్ చేసింది. ఎడతెరపిలేని వర్షం ఎడాపెడా కురిసినట్టు దుఃఖము కళ్లలో నుండి ఉప్పొంగుతుంది. అలా ఎంతసేపు ఏడుస్తూ కూర్చుండిపోయిందో తనకే తెలియదు. 2 గంటలకి దుఃఖసంద్రం నుండి బయటపడి భారీ వర్షం తర్వాత ప్రశాంతంగా మారిన వాతావరణంలాగా మారి మనసులో ఒక ఆలోచన ఆమెకు మొలకెత్తింది. కళ్ళు తుడుచుకొని దృఢ నిర్ణయం తీసుకున్నట్లుగా, అవును, నా నిర్ణయం సరైంది, ఈ సమస్యకు ఇదే పరిష్కారం అనుకుని ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయ్యి బయటికి వెళ్ళబోతున్న హిమబిందువు నాపి, హిమ ఎక్కడికి వెళ్తున్నావు? బయటికి వెళ్తున్న హిమని ఆపి అడుగుతాడు నాన్న. నా సమస్యకు సరైన పరిష్కారం దొరికింది నాన్న, ఆ పనిలోనే బయటికి వెళ్తున్నాను, మీరేమీ కంగారు పడకండి, ఇంటికి తిరిగి వస్తాను, వచ్చి నా నిర్ణయం చెప్తాను అంటూ ఇంటి గడప దాటి బయటకు నడుస్తుంది హిమబిందు.